ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి 6 మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం మార్కు సువార్త 3వ అధ్యాయం 12వ వచనం. ఆయన తన్ను ప్రసిద్ధి చేయవద్దని వారికి ఖండితముగా ఆజ్ఞాపించెను. వ్యాఖ్యాన అంశం: ఏ స్వస్థత కావాలి? వ్యాఖ్యాన అంశం: ఏ స్వస్థత కావాలి? వ్యాఖ్యానం: అపవిత్రాత్మలు పట్టిన వారు క్రీస్తును చూడగానే సాగిలపడి కేకలు వేసి, నీవు దేవుని కుమారుడవు అని చెప్పుచూ వచ్చారు. వారిలో క్రీస్తు అనేకులను విడిపించాడు. వారు కాక రోగపీడితులైన వారు కూడా ఆయన్ను ముట్టి స్వస్థత నొందారు. స్వస్థత నొందిన అనేకులతో ఆ సంగతి చెప్పవద్దు అని క్రీస్తు ఎందుకు ఆజ్ఞాపించాడు? శరీర సంబంధమైన స్వస్థత ముఖ్యమైనది కాదని దీని ద్వారా తెలుసుకుంటున్నాం. పాపులను రక్షించుటకే గాని రోగులను బాగు చేయుట కొరకు మాత్రం క్రీస్తు ఈ లోకానికి రాలేదు. మనిషి తన ఆత్మస్థితిని కప్పిపెట్టి శరీర వ్యాధిని మాత్రం పోగొట్టుకోవటానికి అపేక్షించేవాడు. కాబట్టి ఇట్టి సమాచారం మాత్రమే వ్యాపించిన ప్రయోజనం లేదు అని క్రీస్తు ఎరిగి ఆ సంబంధంగా తన్ను ప్రసిద్ధి చేయవద్దు అని ఆజ్ఞాపించాడు. మరి ముఖ్యంగా పై వాక్యం అపవిత్రాత్మలు పట్టిన వారితోనే క్రీస్తు పలికింది. అయితే ఆయన ఆరోహణమవుతూ మీరు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించుడి అని తన శిష్యులతో చెప్పాడు. చూడండి, మార్కు సువార్త 16వ అధ్యాయం 15వ వచనం. ఆ దయ్యములు పట్టిన వారి నోట సత్యవాక్యం ఉన్నది. నీవు దేవుని కుమారుడవని వారు ఒప్పుకున్నారు, కానీ వారిలో ఉన్న దయ్యాలు పోలేదు. కనుక దయ్యాలతో నిండిన వారు క్రీస్తును ఎంత కొనియాడినా సరిపోదు. నోటిలో ఉన్న క్రీస్తు వాక్యం ముందుగా మానవుని హృదయమందు స్థాపితమై మంచి ఫలములు ఫలింపాలి. కనుక రక్షింపబడిన వారే గాని దయ్యముల అధీనములోనున్నవారు క్రీస్తును ప్రసిద్ధి చేయకూడదు. ప్రియులారా, సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం. సహోదరుడు సైలస్ ఫాక్స్ శుభములతో వందనాలు.